Welcome to Mee T V News. నేను మీ మౌనిక.
Motivate, educate, entertain.
ఇప్పుడు ఆర్కే స్టీల్ ప్రొఫైల్స్ మన కల్వకుర్తిలో.
ఒకేసారిగా మూడు ఉద్యోగాలు సాధించిన బంజారా గిరిజన ముద్దుబిడ్డ. నాగర్ కర్నూలు జిల్లా పదరా మండలం జ్యోతినాయక్ తాండ గ్రామానికి చెందిన రాత్లావత్ ప్రేమ్ కుమార్ ఒకేసారిగా మూడు ఉద్యోగాలు సాధించాడు. తండ్రి చిన్న వయసులోనే మరణించడంతో నిరుపేద కుటుంబానికి చెందిన ప్రేమ్ కుమార్ ఎంతగానో కష్టపడి చదివాడు. తండ్రి మరణించిన విషయాన్ని మరియు తల్లి కష్టపడ్డ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాతల సహాయంతో చదువుకొని ఒకేసారిగా మూడు ఉద్యోగాలు తెచ్చుకున్నాడు. పీటీజీ, టీటీజీ లెక్చరర్ మూడు ఉద్యోగాలు సాధించడం జరిగింది. కుటుంబ సభ్యులు ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. Thanks for watching. చూస్తూనే ఉండండి Mee Tv News.
అన్ని రకాల సమస్యలని మొత్తం అందరికీ తెలియజేస్తూ ఇది ప్రజల్లో ఒక రకమైన అవేర్నెస్ తీసుకురావాలి. అన్ని రకాల మీ టీవీ అనేది అందరికి టీవీ లాగా ఉండాలి. I wish all the best.
Okay, thanks.